Hi friends, tenth class exams ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నామో టైం టేబుల్ అయితే రానే వచ్చింది. ఈ యొక్క టైం టేబుల్ మార్చి పదహారు నుంచి పదవ తరగతి పరీక్షలన్నీ కూడా మనకి ఈనాడు పేపర్లో రావడం జరిగింది. అయితే ఎడ్యుకేషన్ అధికారులు ప్రభుత్వానికి మార్చి పదిహేను నుంచి పదవ తరగతి పరీక్షలు జరుపుకుంటామని కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. దాన్ని ప్రభుత్వం అనుమతి ఇవ్వడం అనేటువంటిది లాంఛనంగా జరిగేటువంటి విషయమే. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ మార్చి పదహారవ తేదీ నుంచే పరీక్షలు అయితే జరుగుతాయి. గమనిద్దాము. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి tenth class విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి పదహారు నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిన పాఠశాల విద్యాశాఖ పదవ తరగతి పరీక్షలు మార్చి పదహారు నుంచి ప్రారంభంగానున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. నవంబర్ ఒకటో తేదీ నుంచి పరీక్ష ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పిస్తారు. అందుకు దాదాపు నెల రోజుల సమయం ఇవ్వనున్నారు. ఈ ఏడాది కొత్తగా హాల్ టికెట్ల వెనుక భాగంలో పరీక్ష కేంద్రము రూట్ మ్యాప్ను ముద్రించనున్నారు. అందులో క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే పరీక్ష కేంద్రానికి ఎలా చేరుకోవాలో మ్యాప్ వస్తుంది. మరోవైపు చదువులు వెనకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా వంద రోజుల ప్రణాళికను డిసెంబర్ నుంచి ప్రణా అమలు చేయనున్నారు. పరీక్షల నిర్వహణకు అవసరమయ్యే చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ అధికారి, ఇన్విజిలేటర్లను ఆన్లైన్ ద్వారా ఎంపిక చేస్తారు. పదో తరగతి విద్యార్థులు ఎవరిని డ్రాప్ బాక్సులో ఉంచవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మరి tenth క్లాస్కి సంబంధించిన సమాచారం. ఈ సమాచారం మీకు ఉపయుక్తంగా ఉంటుంది అనుకుంటున్నాను. All the best friends. బాగా చదవండి, ఇష్టపడి చదవండి, మంచి మార్కులు తెచ్చుకోండి. జై హింద్.